మార్నింగ్ మన్నా చూస్తున్న ప్రియులారా, మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు వారి నామమున శుభములను తెలియచేస్తున్నాను. ప్రియులారా, దేవుడు మనకు మేలు చేసే దేవుడు. 34వ కీర్తన 10వ వచనంలో ఏ మేలు కొదవై ఉండదు అని చెప్తున్నాడు. ఆ వాక్యం పూర్తిగా చెప్పే ఒక విషయం ఏంటంటే, సింహపు పిల్లలు లేమి గలవై కొదువతో ఉండవచ్చు, కానీ ప్రభుల ప్రభువుని రాజుల రాజుని వెతికే వారికి ఏ మేలు కొదవై ఉండదు. చూడండి, సింహం అంటే ఎవరు? సింహము అంటే అది అడవిలో మృగరాజు, అడవికే రాజు, అడవికే రాజైన సింహపు పిల్లలు. చూడండి, రోజు ఒక ఆహారము అవి వేటాడి తినవచ్చు. రోజు ఒక ఆహారము ఫ్రెష్గా అవి వేటాడి వేటాడి తినవచ్చు. ఎందుకంటే అడవిలోనే గొప్ప మృగముగా సింహాన్ని చూస్తున్నాం. అయితే ఈ సింహపు పిల్లలు కూడా లేమితో కొదువతో పస్తులు పడవచ్చును అని మనం అక్కడ గమనిస్తున్నాం. అయితే దేవాది దేవుని, రాజాది రాజుని, యూదా స్తుతిగోత్రపు సింహమైన రాజులకు రాజుని మనము ఆశ్రయించితే ఆయన ప్రతి మేలును మనకు చేస్తాడు. కొదువ లేకుండా, కొరతలు రాకుండా ఆయన సమృద్ధినిస్తూ నడిపిస్తాడు. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, నీకు మేలు కలగాల, నీకు ఆశీర్వాదం కలగాల, నీకు సమృద్ధి కలగాల, నీ కొదువులన్నీ తీసివేయబడాలా, తప్పకుండా నీ రాజు నీతోనే ఉన్నాడు. నీకు జయాన్ని ఇస్తాడు, నీకు అపజయము లేదు, నీకు మేలు చేస్తాడు, నీ కొదవులన్నీ తీర్చివేస్తాడు, నిన్ను తృప్తిపరచి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి దయచేసి నాకు ఏ మేలు జరగట్లేదు, నేను ఎప్పుడు కొదవులతో ఉన్నానని చెప్పకుండా ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడే నువ్వు మోకరించి, ప్రభువా నాకు సహాయం చేయండి, రాజా నాకు సహాయం చేయండి, యూదా స్తుతిగోత్రపు సింహమా నన్ను మేళ్లతో నింపండి అని మీరు అడిగితే తప్పకుండా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ఉన్నతుడా, స్తోత్రాలు. జీవాధిపతి, ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న ధ్యానిస్తున్న బిడ్డలు ఏ కొదువ లేకుండా, ఏ కొరతలు లేకుండా అడవిలో ఉన్న మృగరాజు బిడ్డలు కూడా ఒకవేళ పస్తుతో పడవచ్చు, కానీ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవాది దేవుడైన యేసయ్య బిడ్డలు ఎప్పుడు కూడా పస్తులు పడరు. ఏ మేలు కొదవ కాదని ప్రభా బిడ్డలు తెలుసుకొని ఆ విధంగా తండ్రి స్తోత్రాలు ప్రార్థించుటకు, ధ్యానించుటకు మీరు కృప చూపి నడిపించి మీ నామానికి మహిమను తెచ్చుకోండి. ఆటంకాలన్నీ కొట్టివేయండి, మేళ్లతో నింపండి, సమృద్ధితో నింపండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.